Praise Lord, good morning. అందరూ బాగున్నారు కదూ? మీ అందరూ బాగుండాలని మీ అందరి కొరకు ప్రతి దినము ప్రార్థిస్తూ ఉన్నాం ప్రియులారా. మంచిది, దేవుడు మిమ్మల్ని చక్కగా ఉన్నతమైన స్థితిలోనికి నడిపించాలని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈరోజు వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి కీర్తన డెబ్బై ఏడు పదమూడవ చరణాన్ని మనం చూస్తే, దేవా నీ మార్గము పరిశుద్ధమైనది, దేవుని వంటి మహాదేవుడు ఎక్కడ ఉన్నాడు? యేసు ప్రభు వారు ఈ లోకంలో జీవించినప్పుడు తను తాను రివీల్ చేసుకుంటూ నేను మార్గమును సత్యమును జీవమునై ఉన్నానన్నాడు. యేసు ప్రభు మతాన్ని స్థాపించడానికో లేకపోతే ఒక కులాన్ని ఉద్ధరించడానికో ఆయన రాలేదు. కానీ యేసు ప్రభు వారు మార్గాన్ని సిద్ధపరిచాడు. యేసు ప్రతిష్ఠించిన మార్గమున అనగా నూతనమైనది, పరిశుద్ధమైనది, పవిత్రమైనది అనేటువంటి మాటలు మనం చూస్తూ ఉన్నాం. యేసయ్య సిలువ రక్తము చేత ప్రతిష్ఠించినటువంటి ఈ నూతన మార్గము జీవము కలిగినటువంటి మార్గము కనుక ప్రియమైన సంగమా, ఈ జీవము కలిగినటువంటి మార్గంలోనికి ఎవరైతే వస్తారో ఆ దేవుని మహాత్యమును, దేవా నీలాంటి గొప్ప దేవుడు, మహాదేవుడు ఎవరున్నారు ప్రభువా, నీవు మహాదేవుడు అనేటువంటి విషయాన్ని దావీదు తెలియజేస్తున్నాడు. తీతుపత్రిక రెండో అధ్యాయము పదమూడవ వచనంలో అంటాడు కదా, మహాదేవుడును అనేటువంటి మాటను తెలియజేస్తున్నాడు. ఈయన ఎవరు? మహాదేవుడు, గొప్ప దేవుడు, గ్రేట్ గాడ్, ఆయన ఉన్నతుడైనటువంటి దేవుడు, మహాదేవుడు. యేసు ప్రభు ఎక్కడున్నాడండి దేవుడని అని చెప్తే ఈయన మహాదేవుడు అని చెప్పబడ్డాడు. ఎంత ఉన్నతమైన విషయం. ఈ మహాదేవుడిని నువ్వు కలిగి ఉన్నావా? ఇక్కడ తీతుకి రాస్తూ నువ్వు ఆరాధిస్తున్నటువంటి దేవుడు మహాదేవుడు, మహాత్యము కలిగిన దేవుడు, శక్తి కలిగిన దేవుడు. అందుకని షడ్రకు, మేషాకు, అబేద్నెగోలు అనేటువంటి వారు ఇట్టి శాసనము చేయబడినప్పటికీ కూడా వారు అంటున్నారు, మా దేవుడు మమ్మల్ని రక్షించగలిగినటువంటి సమర్థుడు. Our God is able. మా దేవుడు రక్షించగలిగినటువంటి సమర్థుడు, గొప్ప దేవుడు అయినా మహాదేవుడు కనుక మమ్మల్ని రక్షించగలిగినటువంటి వాడు. ఈ విపత్తుకరమైన పరిస్థితుల నుంచి, ఈ ఇబ్బందికరమైన పరిస్థితుల నుంచి విడిపించగలిగినటువంటి దేవుడు. అయినా ఒకవేళ విడిపించకపోయినా మేమేమి భీతిపడము, మేము భయపడము, ఆ ప్రతిమకు నమస్కారం చేయము. ఎందుకంటే దాని గురించి ప్రత్యుత్తరం ఆవశ్యకత మాకు లేదు రాజా అని చెప్పి పేరు పెట్టి సంబోధిస్తూ ఉన్నారు. ఎంత ఉన్నతమైనటువంటి ధైర్యము వారికి, దేవుని కలిగినటువంటి వారు, మహాదేవుడు కనుక. మనం ఆరాధించేటువంటి దేవుడు, దేవా నీలాంటి దేవుడు ఎవరున్నారయ్యా, నీలాంటి దేవుడు లేడు, నీ మార్గం ఎంత ఉన్నతమైనది, నీవు మా కొరకు పరిశుద్ధమైనటువంటి మార్గాన్ని స్థిరపరచావు. ఆ మార్గంలో నడిచే వాళ్ళందరూ కూడా పరిశుద్ధులు. ఆ మార్గంలో నడవాలనంటే ఒక ఆధిక్యత కావాలి. ఎవరు పడితే ఆ మార్గంలో వారు రాలేరు. ఎవరైతే యేసు రక్తం చేత కడగబడతారో ఆ మార్గంలో వారు మాత్రమే నడుస్తారు. వారు పరిశుద్ధులుగా, నీతిమంతులుగా, యథార్థవంతులుగా తీర్చబడి దేవుని కృపలో ముందుకు సాగుతారు. కనుక ఈ మాటలు పరిశుద్ధాత్మ దేవుడు మన వెనుకల్లో దీవించునుగాక. తలలు వంచి ప్రార్థన చేద్దాం.
పరిశుద్ధుడా, నీ మార్గము పరిశుద్ధమైనది, ఉన్నతుడైనటువంటి దేవుడు, నీవు పరిశుద్ధుడైనటువంటి దేవుడివి. ఈ లోకంలోనికి నువ్వు వచ్చి పరిశుద్ధంగా జీవించి ఎలా ఉండాలో మాకు నేర్పించావు ప్రభువా. నేనని యందు విశ్వాసం ఉంచిన నీలాంటి దేవుడు ఎవరు లేరని మహాదేవుడు అని చెప్పి కొనియాడుతున్నాడు మా జీవితాల్లో. అవును నిజమే, నీలాంటి గొప్ప దేవుడు ఎవరున్నారు ప్రభువా? మా కొరకు ప్రాణం పెట్టినటువంటి దేవుడు, మా కొరకు సమస్తాన్ని ఇచ్చినటువంటి గొప్ప దేవుడివి, మమ్మల్ని నీతిమంతులుగా తీర్చి పరిశుద్ధులుగా చేసిన గొప్ప దేవుడు, మమ్మల్ని మేము అప్పగించుకున్నట్టుగా నీ దినదీవెనలతో నింపి నడిపించమని యేసు నామమున స్తుతించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.